హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 68. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సీతమ్మ వంటింట్లో పనంతా పూర్తి చేసుకుని, ఇంకా చిన్నమ్మాయి గారు నిద్ర లేవలేదేంటి? డాక్టర్ అమ్మ ఇచ్చిన మందు బిళ్ళల వల్ల మత్తుగా ఉందేమో. అప్పుడే 9 అయిపోయింది. ఇంకొక 2 గంటల్లో మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి అనుకుంటూ ఫిల్టర్ కాఫీ కలుపుకుని చిన్ని రూమ్కి వచ్చి చిన్నీని అమ్మా చిన్నమ్మాయి గారు అని పిలుస్తూ తడుతూ నిద్రలేపింది. లేవండమ్మా, చాలా టైం అయ్యింది, హాస్పిటల్కి వెళ్ళాలి. ఏంటి సీతమ్మ, కాసేపు నిద్రపోతాను, టైట్గా ఉంది. అయ్యో లేవండమ్మా, కావాలంటే వచ్చాక నిద్రపోండి, హాస్పిటల్కి టైం అవుతోంది కదా. ఇప్పుడు ఎందుకు హాస్పిటల్కి, నేను బానే ఉన్నాను కదా. అలా కాదమ్మా, వెళ్ళాలి, ఏ విషయమో అప్పుడే తెలుస్తుంది. విషయం ఏముంటుంది, నా మొహం నీరసంగా ఉండి పడిపోయాను అంతే కదా. నేను హాస్పిటల్కి రాను సీతమ్మ, నాకేమీ కాలేదు, నన్ను నిద్రపోని. అయ్యో ఎట్లా చెప్పాలమ్మా మీకు, మీరు నెల తప్పారని నిన్న డాక్టర్ అమ్మ అనుమానంగా చెప్పింది. పరీక్ష చేస్తేనే అసలు విషయం తెలుస్తుంది అంది సీతమ్మ. సీతమ్మ మాటలు విని ఉలిక్కిపడి నిద్రలేచి కూర్చుంది శ్రద్ధ. ఏం మాట్లాడుతున్నావు సీతమ్మ, నెల తప్పడం ఏమిటి? కంగారుగా సీతమ్మని చూస్తూ అడిగింది. అయ్యో నా మతి మండ, చెప్పేశానా? డాక్టర్ అమ్మ కన్ఫర్మ్ కాకుండా చెప్పొద్దంది, నేనే నోరు జారి చెప్పేశాను. అయ్యో సీతమ్మ, ముందు విషయం చెప్పు, నెల తప్పడం అంటే ఏంటి? ప్రెగ్నెన్సీనా? మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదమ్మా. నెల తప్పడం అంటే మీరు తల్లి కాబోతున్నారు అని అర్థం, చిరునవ్వుతో అంది సీతమ్మ. ఆ మాట విని చిన్నీకి ఫీజులు ఎగిరిపోయాయి. పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని, ఎవరు చెప్పారు నీకు? చాలా కంగారుగా అడిగింది. ఏంటమ్మా అంత హైరాణ పడుతున్నారు? అంత భయపడక్కర్లేదు, స్థిమితంగా ఉండాలి. నిన్న డాక్టర్ అమ్మ వచ్చింది కదా, ఆవిడే పరీక్ష చేసి సూచనలు అన్నీ అలాగే ఉన్నాయని పరీక్ష చేసి నిర్ధారణకు వద్దామని చెప్పింది. అందుకనే ఈరోజు 11ంటికి హాస్పిటల్కి రమ్మంది చెప్పింది సీతమ్మ. సీతమ్మ మాటలు విని తల తిరిగిపోతోంది చిన్నీకి. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఓ my God, అలా జరగకుండా ఉంటే బాగుంటుంది. ఒకవేళ నేను నిజంగా ప్రెగ్నెంట్ అయితే అత్తయ్య నన్ను క్షమించదు. విక్కీ కూడా ఊర్లో లేడు. ఈ విషయం అందరికీ తెలుసా సీతమ్మ? వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ అడిగింది. అందరూ ఎవరమ్మా?
అదే స్వప్న, విశాలాక్షి అత్తయ్య వాళ్ళకి కూడా తెలుసా? లేదమ్మా, ఎవరికీ తెలవదు. నువ్వెందుకమ్మా అలా కంటతడి పెడుతుంటావు? ఇది శుభవార్త, సంతోషించదగ్గ విషయము, అలా ఏడవకూడదమ్మా అంటూ కళ్ళు తుడిచింది సీతమ్మ. అసలు విషయం నీకు తెలియదు కాబట్టి నువ్వు అలా మాట్లాడుతున్నావు సీతమ్మ. తెలిస్తే నువ్వు కూడా నన్ను తిడతావేమో అని మనసులో అనుకుంటూ, సీతమ్మ నేను ఫ్రెష్ అప్ అయ్యి కిందకి వస్తాను, నువ్వు వెళ్ళు. సరే అమ్మా, ముందు లేచి కాఫీ తాగండి, చల్లారిపోతుంది అంటూ సీతమ్మ కిందకి వెళ్ళింది. భయంతో చిన్నీకి చిన్నగా షివరింగ్ వస్తోంది. విక్కీతో మాట్లాడాలని ఫోన్ తీసుకుని పదే పదే కాల్ చేస్తోంది. కానీ ఒక్క కాల్ కూడా కనెక్ట్ అవ్వట్లేదు. విక్కీ ప్రజెంటేషన్లో ఉండడం వల్ల ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టేశాడు. మెసేజ్ చేద్దామని వాట్సాప్ ఓపెన్ చేసి చూసింది. విక్కీ పంపించిన మెసేజెస్ అన్నీ చూసి, ప్రజెంటేషన్ అవ్వగానే విక్కీ కాల్ చేస్తా అన్నాడు కదా, అప్పుడు క్లారిటీగా మాట్లాడవచ్చు అనుకుంటూ తనకి తానే ధైర్యం చెప్పుకుని ఫ్రెష్ అప్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళింది చిన్ని. చిన్ని చక్కగా రెడీ అయ్యి తనని తాను అద్దంలో చూసుకుంటూ, నేను ప్రెగ్నెంటా? నాలో అలాంటి సింటమ్స్ ఏమీ కనిపించట్లేదు కదా అని ఒకటికి రెండు సార్లు తన శరీరంలో ఏమైనా మార్పులు వచ్చాయేమో అని చాలా గమనిస్తూ, ఆహా, అలా ఏమీ కనిపించట్లేదు. డాక్టర్ డౌట్ అనే అన్నారు కదా, కన్ఫర్మ్ చేయలేదు కదా, నేను కంగారు పడక్కర్లేదు. ఒకవేళ పాజిటివ్ వస్తే అమ్మో అప్పుడేం చేయాలి? చిన్నగా షివరింగ్ వస్తోంది చిన్నికి తలుచుకుంటుంటే. డోర్ క్లోజ్ చేసి వెంటనే తన క్లోజ్ ఫ్రెండ్ లీలాకి కాల్ చేసింది. లీలా, ఏం చేస్తున్నావు? క్లాస్లో ఉన్నానే, తర్వాత మాట్లాడతాను. కాల్ కట్ చేసింది లీలా. చిన్ని టెన్షన్గా ఉండడం వల్ల మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తోంది. క్లాస్ రూమ్లో ఫోన్ రింగ్ అవ్వడంతో లీలాని క్లాస్ బయటికి పంపించేశారు ప్రొఫెసర్. ఈ చిన్ని ఉంది చూడు అనుకుంటూ చిన్నీకి కాల్ చేసింది లీలా. ఏంటే, ఏమైంది నీకు? నేను క్లాసులో ఉన్నానని చెప్పాను కదా. ఆ హిట్లర్ ప్రొఫెసర్ అందరిలో తిట్టాడు తెలుసా? అబ్బా, నా ప్రాబ్లం అర్థం చేసుకో లీలా, నాకు తెలీదా నువ్వు క్లాసులో ఉంటావని ఈ టైంలో? అయినా కూడా అన్నిసార్లు కాల్ చేశానంటే ఏదో ఇంపార్టెంట్ పనే అయ్యుంటుంది కదా. సర్లే చిట్టి, ఏమైంది చెప్పు, ఎందుకంత టెన్షన్గా మాట్లాడుతున్నావు? మామూలు టెన్షన్ కాదు, ఆలోచిస్తుంటే బ్రెయిన్ పని చేయట్లేదు. ఏంటే అంత పెద్ద విషయము నిన్ను ఇంతలాగా టెన్షన్ పెడుతోంది? ఏంటి మీవాడు ఇంకొక నెల రోజులు బెంగళూరులోనే ఉంటాడా? నవ్వుతూ అంది లీలా. అది కాదు లీలా, పర్సనల్ విషయము. ఏంటో చెప్పవే, నువ్వు చెప్తే కదా నాకు తెలిసేది. ప్రాబ్లం తెలిస్తే నేనేమైనా నీకు ఐడియా ఇవ్వగలనేమో ఆలోచిస్తాను.
లీలా, ఇప్పుడు ప్రొఫెసర్ ఎలాగో నిన్ను బయటికి పంపమన్నారు కదా, మా ఇంటికి రావా? ఇలా ఫోన్లో మాట్లాడలేను, డైరెక్ట్గా మాట్లాడుకుందాము. బావుంది, ఒక్క పీరియడ్ పోయింది నాకు. ఇప్పుడు నేను అక్కడికి వస్తే మొత్తం ఈ రోజంతా క్లాసెస్ మిస్ అవుతాను కదా. అబ్బా, చదువుల సరస్వతిలాగా బిల్డప్ కొట్టద్దు. ఫ్రెండ్కి ప్రాబ్లం అంటే రావాలి. నీకేదైనా ప్రాబ్లం వస్తే నేను వస్తానా రానా? అమ్మా మహాతల్లి, కొటేషన్స్ చెప్పకు, బయలుదేరుతున్నాను. ఒక 20 మినిట్స్లో అక్కడ ఉంటాను, ఓకేనా? త్వరగా రా లీలా, I'm waiting for you. సరే వస్తున్నాను అని కాల్ కట్ చేసి క్యాబ్ బుక్ చేసుకుని బయలుదేరింది లీలా. చిన్ని కిందకి వచ్చేసరికి వేడి వేడి ఇడ్లీ, 2 రకాల చట్నీలు, కారపొడి, నెయ్యి అన్నీ సిద్ధంగా ఉంచింది సీతమ్మ. డైనింగ్ టేబుల్ మీద ఉన్న వాటన్నిటినీ చూస్తూ, సీతమ్మ నాకు ఆకలిగా లేదు, తినాలని అనిపించట్లేదు, కొంచెం పాలివ్వు చాలు అంది చిన్ని. అయ్యో, ఈ టైంలో శుభ్రంగా తినాలమ్మా, అలా తినకుండా ఉంటే ఎలా? మీరిప్పుడు ఒక్కరు కాదు ఇద్దరు, కడుపు నిండా తినాలి, కంటి నిండా నిద్రపోవాలి, అప్పుడే పుట్టే బిడ్డ ఎర్రగా యాపిల్ పండు లెక్క ఉంటాడు అంది సీతమ్మ. సీతమ్మ మాటలు వింటూ నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు చిన్నీకి. అప్పుడే అక్కడికి వచ్చిన విశాలాక్షి సీతమ్మ మాటలు విని, అయ్యో రామా, ఇదెక్కడి చోద్యం, మొగుడు ముట్టుకోకుండా వచ్చిన కడుపుకి కూడా ఇంత సంతోషపడిపోతోంది. ఈ శ్రద్ధ మొగుడుతో కాపురం చేసి కడుపు తెచ్చుకుంది అని ఈ సీతమ్మ అనుకుంటుందేమో. ఏమగారు ఎవరితోనో కడుపు చేసుకున్న సంగతి ఎవరికి తెలుసు? నిన్న రాత్రి డాక్టర్ అమ్మ మాటలు నేను విన్నాను కాబట్టి నాకు తెలుసు. అయినా సిగ్గు శరం లేకుండా పతివ్రతలాగా ఏం బిల్డప్ ఇస్తుంది. నిన్నటి వరకు ఇలాంటి కోడలు పిల్ల నాకు కావాలి అనుకున్నాను. చాచా, నాకస్సలు ఇలాంటి కోడలు పిల్ల వద్దే వద్దు. నిన్న వచ్చిందే ఆ పుత్తడి బొమ్మ, ఆ బంగారు తల్లి నన్ను చూడగానే బంగారు గొలుసు తీసి ఇచ్చేసింది. బంగారాన్ని సైతం దానం చేయగలిగే కుబేరుడి కూతురు అనుకుంటా. ఎలాగైనా ఆ పిల్లని నా ఇంటి కోడలు చేసుకోవాలి. అప్పుడు తెలుస్తుంది నా తోటి కోడలికి ఈ విశాలాక్షి ఎంతటి అదృష్టవంతురాలో అని. ఇలాంటి సంస్కారం లేని అమ్మాయి తన కోడలుగా వస్తేనే నా కోడలు కలవారి పిల్ల అని తెగ మురిసిపోయింది కదా, అంతకంతా కుళ్ళుకునేలాగా చేస్తాను అని మనసులో అనుకుంటూ, అసలు ఈ చిన్ని కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరై ఉంటారు అని ఆలోచిస్తూ టిఫిన్కి కూర్చున్న చిన్ని పక్కకు వెళ్ళి చిన్నీని అదొక రకంగా చూస్తోంది విశాలాక్షి. విశాలాక్షి చూపులకు ఇబ్బందిగా ఫీల్ అవుతూ, ఏంటత్తయ్య గారు టిఫిన్ చేస్తారా అడిగింది చిన్ని. వద్దమ్మా, తిన్నాను, ఏదో 4 ఇడ్లీలు పొట్టలో వేసుకున్నానులే అంది విశాలాక్షి. 4 వాయిల ఇడ్లీలు ఆంఫట్ స్వాహా చేసింది. ఇంకెందుకు ఆకలేస్తుంది ఈవిడికి అని మనసులో అనుకుంటూ మీరు తినండమ్మా, ఇడ్లీలు వెన్నపూసల్లాగా ఉన్నాయి అంటూ 2 ఇడ్లీ పెట్టి చట్నీ వేసి నెయ్యి వడ్డించి మంచినీళ్లు పెట్టింది సీతమ్మ. చిన్ని తన ప్రాబ్లం గురించి ఆలోచిస్తూ ఏదో తిన్నాను అన్న పేరుకి ఒక ఇడ్లీ తిందో లేదో కడుపులో తిప్పేస్తున్నట్లు తన వల్ల కాలేదు కంట్రోల్ చేసుకోవడం. పరిగెడుతూ వెళ్ళి వామిటింగ్ చేసేసుకుంది. సీతమ్మ కంగారుగా వెళ్ళి వెనకాలే చిన్ని చెవులు మూసి గట్టిగా పట్టుకుంది. వేవిళ్ళు కూడా మొదలయ్యాయి. వాడెవడో వేసిన విత్తనం మొలకెత్తుతోంది అని అనుకుంటూ ఇంత బరితెగింపుతనం చేసినా ఆ మొహంలో కొంచెం కూడా తప్పు చేశాను అన్న బాధ కనిపించట్లేదు. తెగ తిట్టుకుంటోంది చిన్నీని విశాలాక్షి. వాటర్తో మొహం కడుక్కుని స్థిమితంగా వచ్చి మళ్ళీ చైర్లో కూర్చుంది చిన్ని. మంచినీళ్ళు తాగండమ్మా అంటూ వాటర్ తీసుకువచ్చి ఇచ్చింది సీతమ్మ. సీతమ్మ, నాకేమీ వద్దు, తింటున్నా వామిటింగ్ అయిపోతోంది, నా వల్ల కాదు. అలా అని తినకుండా ఉంటే ఇంకా నీరసం వచ్చేస్తుందమ్మా. గ్రేప్ జ్యూసు తీసుకువస్తాను, తాగండి, నోటికి పుల్ల పుల్లగా కొంత హితవుగా ఉంటుంది అంటూ జ్యూస్ తీస్తోంది సీతమ్మ. సీతమ్మ వంటింట్లోకి వెళ్ళాక, చూడమ్మాయి, నేనొక మాట అడుగుతాను, నిజం చెప్తావా అని గొంతు తగ్గించి అడిగింది విశాలాక్షి. ఏంటత్తయ్యా? అబ్బే మరేమీ లేదు, నువ్వు భయపడకు, నేను ఎవ్వరితో చెప్పను, నన్ను నమ్మొచ్చు నువ్వు. ఈ విషయం నీకు నాకు మధ్యలోనే ఉంటుంది. అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య. అదే నాకు తెలుసు, ఇప్పుడు నువ్వు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నావో. ఇంతకీ ఎవరు అని చిన్నగా కనురెప్పలు ఎగరేస్తూ అడిగింది విశాలాక్షి. ఆ? ఏంటి మీరేం మాట్లాడుతున్నారు? స్ట్రైట్గా మాట్లాడండి. అయ్యో రామా, నువ్వు దేనికో భయపడుతున్నట్లున్నావు. నేను ఈ విషయం బయటికి రానివ్వను, చెప్తున్నాను కదా, మనలోనే ఉంటుంది. పెళ్ళికి ముందు ఎవరితోనైనా ఎక్కడికైనా వెళ్ళావా? ఆ మాటలు వింటూ చిన్నీకి ఎలా రియాక్ట్ అవ్వాలో, ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. మరుక్షణంలోనే పౌరుషం వచ్చింది. మీరేం మాట్లాడుతున్నారు? పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకునేది లేదు, మైండ్ it అరిచింది చిన్ని. చిన్ని అలా అరుస్తుంటే సీతమ్మ చేస్తున్న పని ఆపి ఏంటమ్మా అని ముందుకు వచ్చింది. ఏమీ లేదు సీతమ్మ, నువ్వు వెళ్ళి జ్యూస్ తీ. సీతమ్మ విశాలాక్షి వైపు డౌట్గా చూస్తూ తిరిగి వంటింట్లోకి వెళ్ళింది. ఉన్నమాట అంటే ఉలికెక్కువ అంట, అది ఇదేనేమో. అయినా నేనేం తప్పు చేశాను? ఎందుకలా అరుస్తున్నావు? చూడు, నువ్వు అరిచి గోల చేస్తే నువ్వు చేసిన తప్పు 10 మందికి తెలుస్తుంది, నాకేమీ కాదు. నువ్వే అల్లరి పాలవుతావు. మొగుడు ముట్టుకోకుండా కడుపు వచ్చింది అని 10 మంది 10 రకాలుగా అనుకుంటారు.
ఏంటి బెదిరిస్తున్నారా? ఇప్పుడు ఏం చేస్తారు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారేంటి? అసలు మీకు ఇలా మాట్లాడే రైట్స్ ఎవరిచ్చారు? ఒకవైపు నుంచి ఏడుపు వచ్చేస్తోంది, మరొక వైపు కోపం వస్తోంది. రెండూ వచ్చేయడంతో కొంచెం గట్టిగా అరుస్తూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ ఉక్రోషంగా మాట్లాడుతోంది చిన్ని. చెప్పానా గొంతు పెంచి మాట్లాడితే నీ పరువే పోతుంది అని? అదంతా జరగకుండా ఉండాలి అంటే నా నోరు మూతపడాలి. మూతపడాలి అంటే ఒక 50 లక్షలు నాకు ఇస్తే ఈ విషయం ఇప్పుడే మర్చిపోతాను. పుట్టే ఆ బిడ్డ మా విక్కీ కొడుకే అని నేను నీకు సపోర్ట్ చేస్తాను. అందరినీ నమ్మిద్దాము. నీ అక్రమ సంతానం గురించి ఎవరికీ తెలియదు అని విశాలాక్షి అనగానే తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం తన వల్ల కాలేదు. లాగిపెట్టి విశాలాక్షిని ఒక్కటి కొట్టింది. ఆ దెబ్బకి విశాలాక్షి కళ్ళు గిర్రున తిరిగాయి. అప్పుడే అక్కడికి వచ్చిన లీల ఇదంతా చూస్తూ చిన్ని అంటూ తనని పట్టుకుని వెనక్కి లాగింది. చిన్ని, కంట్రోల్ your self. లీలా వెనక్కి లాగుతూ తనని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తోంది. సెక్యూరిటీ అని గట్టిగా అరిచింది చిన్ని. నిమిషాల్లో ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ లోపలికి వచ్చారు. విశాలాక్షి పట్టరాని అవమానంతో రగిలిపోతోంది. చెప్తానే, నీ సంగతి చెప్తాను, నీ పరువు తీసేస్తాను అని ఇష్టం వచ్చినట్లు అరుస్తోంది. ఈవిడని బయటికి లాగి పడేయండి అని చిన్ని ఆ సెక్యూరిటీ గార్డ్స్తో చెప్పి ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది. విశాలాక్షి వైపు వికారంగా ఒక్క చూపు చూసి చిన్ని వెనకాలే వెళ్ళింది లీలా. ఇదంతా వంటింట్లో పనిచేస్తున్న సీతమ్మ గమనిస్తూనే ఉంది. విశాలాక్షిని బలవంతంగా సెక్యూరిటీ గార్డ్స్ ఇంటి బయటికి లాగి పడేశారు. బరితెగించిన దానికి భయమా లజ్జ ఏమీ ఉండవు. నేను చూస్తాను, మీ అత్తగారిని అన్న గౌరవం లేకుండా నన్ను ఇలా ఇంటి బయటికి గెంటిస్తావా? చూస్తానే, నువ్వు తిరిగి కాపురానికి ఎలా వస్తావో నేను చూస్తాను అని నిప్పులు తొక్కిన కోతిలాగా ఎగురుతోంది విశాలాక్షి. పసుపు కొమ్ములాంటి అమ్మాయి గారి మీద ఇంత పెద్ద నింద, అసలు ఆవిడ ఆడదేనా? ఇంత పెద్ద నింద ఎలా వెయ్యగలిగింది? ఆ పిల్ల మనసు ఎంత బాధపడి ఉంటుంది. ఎంత బాధపడితే ఇలా సెక్యూరిటీ గార్డ్స్తో ఆవిడిని బయటికి లాగేయమని అంటుంది. వస్తున్న కన్నీళ్లు పవిట కొంగుతో తుడుచుకుంటూ అంత మాట అనడానికి కారణం ఏమిటి అని ఆలోచిస్తూ గ్రేప్ జ్యూస్ తీసుకుని చిన్ని గదివైపు వెళ్ళింది సీతమ్మ. చిన్ని తన గదిలోకి వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తోంది. చిన్ని, అసలేం జరుగుతోంది ఇక్కడ? నువ్వేనా అలా ప్రవర్తిస్తున్నావేంటి? చాలా ఆశ్చర్యంగా చిన్ని గదికి వచ్చిన లీలా అడిగింది. చిన్ని సమాధానం చెప్పకుండా అలాగే ఏడుస్తూ ఉండడం చూసి చిన్ని అంటూ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంది. కాసేపు అలాగే ఉండిపోయింది. చిన్ని, ఎందుకు ఏడుస్తున్నావే అంటూ తనని ఓదారుస్తూ కళ్ళు తుడిచింది లీలా. చిన్ని తలదించుకుని అలాగే ఉంది.
ఏదో ఒకటి మాట్లాడు చిన్ని, అలా సైలెంట్గా ఉంటే ఎలా? ఆవిడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతోంది, అంత వల్గర్గా. ఎవరావిడ? నువ్వు ఎందుకు ఆవిడని కొట్టావు? కొట్టకపోతే ఆవిడన్న మాటలన్నీ నిజమవుతాయి. ఆవిడని కంట్రోల్ చేయడం నా వల్ల కాదు లీలా. ఆవిడ అడిగే పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నిటికీ నేను సమాధానం చెప్పలేను. నా దగ్గర సమాధానం లేదు. అలా అని నేను తప్పు చేసినట్లు తలదించుకోలేను. ఏంటే అదొక రకంగా మాట్లాడుతున్నావు? నాకేమీ అర్థం కావట్లేదు లీలా. నేను చేసింది తప్పో ఒప్పో నాకు తెలియట్లేదు. మా పెళ్ళైన తర్వాత నేను విక్కీ ఫిజికల్గా చాలా దగ్గరయ్యాము. సో what, అందులో తప్పేముంది? మీరు భార్యాభర్తలు చిన్ని. నిజమే, కానీ ఈ విషయం ఎవరికీ తెలియదు. ముహూర్తాలు పెట్టలేదు. మా ఫస్ట్ నైట్ పద్ధతి ప్రకారం జరగలేదు. వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ తడబడుతూ తన క్లోజ్ ఫ్రెండ్ లీలాకి జరిగిందంతా చెప్పి ఏడుస్తోంది చిన్ని. ఏం మాట్లాడుతున్నావు చిన్ని, నిజమా? నేను వద్దనే అన్నాను, కానీ విక్కీ రిక్వెస్ట్ చేస్తే కాదని అనలేకపోయాను. అయితే ఏంటి, ఈ విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడవలసింది. ఆవిడికి ఈ విషయం తెలిసి గొడవ చేస్తుందా? కాదు లీలా. మరి ఎందుకు గొడవ చేస్తోంది? జరిగిందంతా క్లారిటీగా చెప్పింది చిన్ని. ఏం మాట్లాడుతున్నావే, నువ్వు ప్రెగ్నెంటా? ఇంకా కన్ఫర్మ్గా తెలీదు, కానీ ఆల్మోస్ట్ సింటమ్స్ అన్నీ అలాగే ఉన్నాయి, మా ఫ్యామిలీ డాక్టర్ చెప్పారు. హో గాడ్, ఈ విషయం ముందు విక్కీకి చెప్పు. ఇందులో నీ తప్పు ఎంత ఉందో నీ హస్బెండ్ తప్పు కూడా అంతే ఉందిగా. ఇలాంటి టైంలో అతని సపోర్ట్ నీకు చాలా అవసరం. విక్కీ కాన్ఫరెన్స్ మీటింగ్లో ఉన్నాడు. దీనికోసమే అక్కడ నెల రోజుల నుంచి చాలా కష్టపడుతున్నాడు. ఇప్పుడు నేను ఈ విషయం చెప్పి తనని డిస్టర్బ్ చేస్తే తన ప్రజెంటేషన్ సరిగ్గా ఇవ్వలేడు. చిన్ని, కానీ నువ్వు ఈ విషయాన్ని హ్యాండిల్ చేయలేవు. ఫ్యామిలీలో ఇలాంటి చిన్న చిన్న గొడవల వల్లే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంతకు నువ్వు కొట్టింది ఎవరిని? ఆవిడ నీకు ఏమవుతుంది? మా చిన్న అత్తయ్య గారు. ఏం మాట్లాడుతున్నావే, అత్తగారిని ఎవరైనా కొడతారా? నేను చాలా కంట్రోల్ చేసుకున్నాను లీలా, కానీ ఆవిడ మాటలను భరించలేకపోయాను. నీ అక్రమ సంతానం గురించి ఎవ్వరికీ తెలియకుండా నేను చూసుకుంటాను. నువ్వు ఎవరితోనో కడుపు చేయించుకున్న సంగతి మూడో కంటికి తెలియకుండా చూసుకుంటాను అంటూ నన్ను మాటలతో చిత్రవద చేసింది. అప్పటికే అంటూనే ఉన్నాను మీ మాటలు జాగ్రత్త అని. కానీ ఆవిడ హద్దులు దాటి మాట్లాడుతుంటే ఏం చేయాలో తెలియలేదు. అలా అరుస్తుంటే నాకు భయం, దడ, షివరింగ్ వచ్చేసింది. అమ్మా నాన్న చనిపోయాక దిలీప్ ప్రవర్తన కూడా ఇలాగే ఉండేది నాతో.
ఒక్కసారి నా గతం మొత్తం నా కళ్ళ ముందు కదిలింది. నాకే తెలియకుండా ఆవిడపై చేయి చేసుకున్నాను ఏడుస్తూ చెప్పింది చిన్ని. చిన్ని, కంట్రోల్ your self. ఎందుకింతలా ఏడుస్తున్నావు? It's okay, భయపడకు. ఒకవేళ ఏదైనా గొడవ జరిగినా మీ ఆయన సపోర్ట్ నీకే ఉంటుంది కదా. కన్ఫర్మ్గా ఉంటుంది లీలా, 100% విక్కీ నాకు సపోర్ట్ చేస్తాడు. అయితే నువ్వు భయపడకు చిన్ని, మీరిద్దరూ కలిసి ఈ ప్రాబ్లంని ఫేస్ చేయండి. కానీ నాకు అత్తయ్య గురించి భయం వేస్తుంది. ఆవిడ నన్ను చాలాసార్లు హెచ్చరించారు. చిన్ని, మీ మధ్య పద్ధతి ప్రకారం జరగవలసిన కార్యక్రమాలన్నీ పూర్తయ్యే వరకు భర్త అయినా సరే పిలిస్తే వెళ్ళకూడదు, హద్దులు దాటకూడదు అంటూ 2-3 సార్లు నన్ను హెచ్చరించారు. మరెందుకే ఇలా చేశారు? ఏమో లీలా, అప్పుడు ఆ టైంలో తప్పని అనిపించలేదు. విక్కీని డిసప్పాయింట్ చేయడం నాకు ఇష్టంగా అనిపించలేదు. వాడి కోసం ఏదైనా చెయ్యాలని అనిపించింది. అనిపిస్తుంది అనిపిస్తుంది. ఇప్పుడు చూడు, ప్రాబ్లం ఫేస్ చేస్తోంది నువ్వా వాడా? లీలా, మైండ్ your words. అతను నా హస్బెండ్, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. కన్నీళ్లు తుడుచుకుంటూ కోపంగా అంది చిన్ని. నేనిప్పుడు ఏమన్నానే? వాడా అన్నాను, దానికి ఇంతలాగా ఫైర్ అవుతారా ఎవరైనా సరే ఇలాంటి సిచ్యువేషన్లో? విక్కీ నాకు ప్రాణం లీలా. సో what, అతను చేసిన పని వల్లే కదా ఇప్పుడు నువ్వు ఇన్ని తిట్లు తింటున్నావు, పడకూడని నిందలు పడుతున్నావు. విక్కీ వస్తే అంతా సర్దుకుంటుంది. తన వల్ల మాత్రమే కాదు, ఇందులో నా తప్పు కూడా ఉంది. అమ్మా మహాతల్లి, హస్బెండ్ అంటే ప్రేమ ఉండొచ్చు, కాదనట్లేదు. కానీ మరీ ఇంత పీకల్లోతు ప్రేమ కొంచెం ప్రమాదం కూడా కావచ్చు. ఏమీ కాదు, మనం ఎంత ప్రేమిస్తే మన పార్ట్నర్స్ మనకి అంతకంటే ఎక్కువ ప్రేమని పంచుతారు. మా అమ్మ నాకు అదే చెప్పింది. సరే, ఇలా ఏడుస్తూ ఎంతసేపు ఉంటావు? ఆవిడన్న మాటలు మనసుకు తీసుకుని బాధపడితే ఎలాగా అంటూ కళ్ళు తుడిచింది లీలా. ఆవిడ మనస్తత్వం అదొక రకం లీలా. నేను ఈ విషయం ఎవరికీ తెలియకుండా చూసుకుంటాను అంటూ నా దగ్గర నుంచి అమౌంట్ ఎక్స్పెక్ట్ చేసింది. ఆవిడ నాకు అత్తయ్య అని చెప్పుకోవడానికి కూడా చిరాకుగా ఉంది నాకు. వదిలే చిన్ని, ఇలా ఏడుస్తూ ఉంటే నీరసం వస్తుంది. ఇప్పుడు ఆవిడ వెళ్ళి మా ఇంటి దగ్గర ఏం గొడవ చేస్తుందో, అత్తయ్య వాళ్ళు ఈ విషయం తెలిసి ఎలా రియాక్ట్ అవుతారో భయంగా ఉంది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.